ఇక్కడ హామాను పరిస్థితి ఎలా ఉంది? చాలా బాగుంది. విందులో ఉన్నాడు, చక్కగా ద్రాక్షరసం తాగుతూ ఉండుండొచ్చు, రాజుతో కలిసి హ్యాపీగా ఉండుండొచ్చు. కోట ఎలా ఉంటుంది? రాజు కోట అంటే గదులు ఎలా ఉంటాయి? పరిమళ వాసన, అద్భుతంగా ఉండుంటుంది అక్కడ పరిస్థితి. ఆనందంగా ఉండుంటాడు హామాను. ఆహా, నాకు ఇక తిరుగులేదు, నాకు నమస్కారం చేయనటువంటి ఆ జాతిని నేను చంపేస్తున్నాను, తీసేస్తున్నాను ఈ భూమి మీద లేకుండా, నేను గొప్ప బలవంతుని అనుకుంటున్నాడు, సంతోషంగా తాగుతున్నాడు. అలా కపటంతో కూడినవాడు, దుర్మార్గపు పనులు చేసేవాడు, దౌర్భాగ్యుడు సంతోషంగా ఉంటే దేవుని నమ్ముకున్న వ్యక్తి ఇక్కడ ఎలా ఉన్నాడు? ఎలా ఉన్నాడండి? భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు, రోదన చేస్తూ ఉన్నాడు, మహాశోకముతో ఆ రోడ్ల మడి తిరుగుతున్నాడు. అక్కడ ఏం చేయాలో అర్థం కావట్లా, నిద్ర పట్టట్లా. నిద్ర ఎలా పట్టుద్ది? భయంకరమైన శాసనం వచ్చింది. ఆ రోడ్ల మడి తిరుగుతున్నాడు, ఏడుస్తా తిరుగుతున్నాడు, ఏంది నా పరిస్థితి అని, ఏంది మా యూదుల పరిస్థితి ఏంది, మా జాతి పరిస్థితి ఏంది అని అక్కడ మొర్దెకై తిరుగుతుంటే హామాను ఇక్కడ సంతోషంగా ఉన్నాడు. జాగ్రత్తగా వినండి. మన శత్రువు, మన పగవాడు, లేక దుర్మార్గపు పనులు చేసేవారు, దౌర్భాగ్యులుగా ఉన్నటువంటి వారు, దేవుణ్ణి నమ్మనటువంటి వారు, కపటమైనటువంటి ఆలోచనలతో ఉన్నటువంటి వారు మొదట బాగుండొచ్చు, సంతోషంగా ఉండొచ్చు, ఆనందంగా ఉండొచ్చు. మనం కొన్ని సమయాల్లో బాధపడవచ్చు, ఇబ్బంది పడతా ఉండొచ్చు మనకు వచ్చినటువంటి పరిస్థితులను బట్టి. అనారోగ్య పరిస్థితులు, ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు, చెప్పుకోలేని సమస్యలు కొన్ని మన జీవితంలోకి అనుమతించబడి ఉండొచ్చు. అందువలన మనం బాధపడతా ఉండొచ్చు. కొన్ని మార్లు మనం అనుకుంటాం, వాళ్ళు దేవుని నమ్ముకొని బిడ్డలు, వాళ్ళు ఆనందంగా ఉన్నారు కదా, వాళ్ళు సంతోషంగా ఉన్నారు కదా, నా పరిస్థితి ఏంటి ఇలా అయింది, నా స్థితి ఏంటి ఇలా అయింది, నా గతి ఏంటి ఇలా అయింది, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, దేవుని కోసం నిలబడ్డాను, వాడికి నమస్కారం చేయలేదు, దేవుడు మాకు ఇచ్చిన ఆజ్ఞ నేను నెరవేర్చాను అనుకుంటాం కదా మనం కూడా. నేను దేవుని ఇష్ట ప్రకారం జీవిస్తున్నాను, మందిరానికి వెళ్తున్నా, ప్రార్థన చేస్తున్నా, ఉపవాస కూడికల్లో పాల్గొంటున్నా, పాస్టర్ గారు చెప్పినట్టు చేస్తున్నా, కొన్నిటిని త్యాగం చేశా, కొన్నిటిని చూడొద్దు అన్నాడు చూడటలేదు, కొన్నిటిని మాట్లాడొద్దు అంటున్నాడు మాట్లాడట్లేదు, కొన్నిటిని వినొద్దు అంటున్నాడు వినట్లేదు, దేవునికి ఇష్టలుగా జీవించమంటున్నాడు ఇష్టలుగా జీవిస్తున్నాం. కానీ మాకెందుకు ఈ సమస్యలు, మాకెందుకు ఈ కష్టాలు, మా కుటుంబంలో ఇంకా కొన్ని శోధనలు ఎందుకు వస్తున్నాయి, ఈ కన్నీరేంటి, ఈ బాధలేంటి ఏంటి అనే ఆ ప్రశ్న దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డల్లో చాలామందిలో ఉంటుంది. ఇక్కడ కూడా అదే పరిస్థితి సాగుతుంది. మొర్దెకై బహుశా అనుకున్నాడేమో, అక్కడ చక్కగా విందులో ఉన్నాడు హామాను, కపటం కలిగినోడు, దుర్మార్గుడు, ఈ శాసనం చేసి మమ్మల్ని అందరినీ చంపాలని చూసి ఒక శాసనం తయారు చేసి అక్కడేమో ద్రాక్షరసం తాగుతూ హ్యాపీగా రాజుతో కలిసి కోటలో విందులో పాల్గొన్నాడు దుర్మార్గుడు.
బహుశా ఈ మొర్దెకై అనుకొని ఉండొచ్చు, అనుకోవచ్చు కూడా, మనం కూడా అనుకుంటూ ఉండుండొచ్చు. కానీ ఒక విషయం చెప్తున్నాను, తుదకు జరిగింది ఏంటి అంటే దేవుని బిడ్డలకు విజయం. దేవునికి స్తోత్రం. ఆ సమయంలో ఆ కాసేపు దుష్ట స్వభావం కలిగిన వాళ్ళు, దౌర్భాగ్యులకు ఉండోళ్ళు సంతోషంగా ఉండొచ్చేమో. ఆ కాసేపు మనం శోధనల్లో ఉండొచ్చేమో, మనం ఇబ్బందుల్లో ఉండొచ్చేమో, కానీ అది కొద్ది కాలం మాత్రమేనండి. గుర్తుపెట్టుకోండి దేవుని బిడ్డలు, ఒకానొక సమయం ఉంటుంది, తగిన కాలమందు మన ప్రతి అవసరత తీర్చి మనల్ని హెచ్చించటానికి మనం నమ్ముకున్నటువంటి దేవుడు సమర్థుడు. స్తోత్రం చెప్పండి. ఆయన విడిచిపెట్టడు. ఎవరు కుట్రలు చేస్తున్నా వాళ్ళు సంతోషంగా ఉండొచ్చు. మొదట మనం కొంత ఇబ్బంది పడవచ్చు, కొంత ఇబ్బంది పడవచ్చు, కొంత కన్నీరు, కొంత బాధ మన ఇంట్లో ఉండొచ్చు, మనం దేవుని నమ్ముకున్నా కూడా, దేవునికి ఇష్టలుగా జీవించినా కూడా. కానీ తుదకు మాత్రం విజయం తప్పకుండా దేవుడిస్తాడండి. మనకు విరోధముగా రూపింపబడిన ప్రతి ఆయుధాన్ని ఆయన ఏం చేస్తాడంట? ఏం చేస్తాడు? నీకు విరోధముగా రూపించిన
ఏ విధాయుధమును వర్ధిల్లదు.
దేవునికి స్తోత్రం. ఏ విధ ఆయుధం కూడా ఏం కాదంట, వర్ధిల్లదు, అది నాశనం అయిపోద్ది. దేవుడు చేస్తాడు. తగిన సమయంలో ఒక సమయం ఉంటుంది, ఆ సమయంలో చేస్తాడు. దేవుడు ఒక సమయం పెట్టాడు వీళ్ళకి. డిసెంబర్ నెల పెట్టాడు. డిసెంబర్ నెల 13వ తారీఖు డేటు. ఈ మధ్యలో నేను చూసుకుంటానయ్యా, ఈ మధ్యలో మీరు చేయాల్సింది మీరు చేయాలి. ఏం చేయాలి? ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. కొన్ని కార్యాలు మీరు చెయ్యాలా, కొన్ని కార్యాలు మీ జీవితంలో నేను చేస్తా, కొంచెం ఓపిక పట్టండి. డిసెంబర్ 13 దాకా ఉంది కదా, ఈ మధ్యలో నేను చేస్తా కార్యాలు నీ జీవితంలో. దేవునికి స్తోత్రం. ఒక టైం దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ టయానికి ముందు కానీ వెనక కానీ ఆయన చెయ్యడు. ఆ టైంలో తప్పకుండా చేస్తాడు. ఆ టైంలో ఆయన చేయకుండా ఆ కార్యం జరగకుండా ఉండటానికి ఏదీ పని చేయదు. తప్పకుండా ఆ టైంలో దేవుడు ఆ సమయంలో కార్యం జరిగిస్తాడు. ఓ టైం పెట్టుండాడు, ఓ టైం పెట్టుకొని ఉండాడు. తప్పకుండా నీ జీవితంలో కార్యం జరుగుద్ది. హల్లెలూయా. నీకు విరోధంగా రూపించిన ఏ ఆయుధం వర్ధిల్లదు.